Namaste to Honorable First Judge sir, senior civil judge and my sister judge, and all the members of the Bar Association and parties also. Sir, ఇవాళ పీపీ గారు చెప్పినట్టుగా మనకి ఇవాళ మన చీఫ్ జస్టిస్ గారి డైరెక్షన్ తోటి స్పెషల్ లోక్ అదాలత్ కండక్ట్ చేయమని చెప్తున్నారు కాబట్టి, అంటే మనకి ముందు అంటే ఒక వన్ మంత్ ముందే వచ్చింది ఇది. సో.
SOP 2 of 2019 and old number is 10. అందరూ వచ్చారా? Plaintiff for his initiation in getting the matter settled, which is long pending since the year 2012. The litigation is going on since 2012. Finally, it was settled, and we are very happy because of the Lok Adalat initiation and our initiation of the concerned counsel, and because of the voluntariness of the parties, we are able, and also PPR. మీరిద్దరు కూడా really congratulate you and for your best efforts. మీ ఇద్దరికి కూడా ఎలా ఉంటున్నారు? ఇద్దరు మంచిగా ఉంటున్నారా? కేసెస్ ఉన్నాయని మంచిగా ఉంటాం కాదు, కేసెస్ అయిపోయిన తర్వాత కూడా అదే ఉండాలి. కేసెస్ భయం వల్ల మంచిగా చూసుకుంటున్నాను అని కాదు, ఈ జీవితాంతం ఉండాలి. మంచిగా ఉంటున్నారు. నెక్స్ట్ ఈ యొక్క ముఖ్య పాత్ర వహించినటువంటి ఇద్దరు కౌన్సిల్ కూడా I really congratulate and thank you so much. I request the bar members to encourage all of them by way of.
ఉన్నాయండి, అది తీసేసినా కూడా ఇలాగే ఉండాలి. ఆ? ఎలా చూసుకుంటున్నాడు బాబు కూడాను? Okay, very good. తీసుకోండి. Active initiation getting the matter settled. కాదంటే రెండు కేసులు, one case is settled and going reunion అయింది. ఇంకో కేసు మండే నాడు they are going to not touch that case. And వీళ్ళిద్దరూ కూడా చాలా సఖ్యతతోటి ఉండటానికి కారణమైనటువంటి ప్రతి counsels on record, concerned officer and parties, వీళ్ళంతా కూడా వీళ్ళ మాట విని ఒక ఫ్యామిలీని బ్రోకెన్ ఫ్యామిలీ అవ్వకుండా ఒక రీయూనియన్గా వాళ్ళిద్దరు కలిసి వాళ్ళ ఫ్యామిలీని నిలబెట్టుకున్నందుకు రియల్లీ కంగ్రాచులేట్ దెమ్. మా ఎదురుకుండా మీరిద్దరు కూడా ఆ ప్రామిస్ మళ్ళీ చేసుకుంటూ మంచిగా చూసుకుంటూ ఇద్దరికి ఒకళ్ళొకళ్ళు అని మా ఎదురుకుండా దానికి కూడా ఆవేశం పడి నేరాలు చేసి కోర్టు వరకు స్టేషన్ చుట్టూ రాకూడదనే దాన్ని మరొకసారి గుర్తు చేస్తూ మన పీడిఎం మేడం లావణ్య గారు, అలాగే పీపీ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కన్సర్న్ కోర్ట్ స్టాఫ్ హబీబ్ గారు, వీళ్ళంతా కూడా సమిష్టిగా కూర్చోబెట్టి వీళ్ళు మాట్లాడి ఈ పార్టీస్ యొక్క మైండ్ సెట్ని మార్చి వాళ్ళ యొక్క కేసెస్ విత్డ్రా చేసుకుని క్షణికావేశంలో చేసినటువంటి తప్పుల్ని సరిదిద్దుకునేటువంటి అవకాశం కలిగించినందుకు really congratulate all of them, and I request again the bar members to give a big applause on this occasion.
ఇప్పుడు.
నుంచి ఎక్స్క్లూజివ్గా ఈ telangana స్టేట్లో చీఫ్ జస్టిస్ గారి ఆదేశాల మేరకు నిర్వహించబడుతుంది. ఇది చీఫ్ జస్టిస్ గారు is more particular to reduce the pendency of cases. అన్ని కోర్టుల్లోనూ కూడా కేసులు పేరుకుపోయి ఉన్నాయి. కొంతవరకు మీరు gain the confidence of the bar members అందరినీ ఒక కాన్ఫిడెన్స్ గెయిన్ చేసుకుని ఆ లిటిగెంట్ పబ్లిక్ని కన్విన్స్ చేసి వాళ్ళ యొక్క ఉన్నటువంటి ఎప్పటి నుంచో పెండింగ్ కేసెస్ని ఒక కొలిక్కి తీసుకొచ్చి ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ మెథడ్ ద్వారా మీ శాయశక్తిలో ప్రయత్నించమని చెప్పి ప్రత్యేకమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానివల్ల మీ అందరినీ కూడా ఇబ్బంది పెట్టక తప్పలేదు. నేషనల్ లోక్ అదాలత్ ముందు ఈ యొక్క బాధ్యతను అప్పగించారు కాబట్టి మనందరం కూడా సమిష్టిగా కృషి చేసి ఈ బాధ్యతను మనం నిర్వహిద్దామని చెప్పి నిర్వహించాలని చెప్పి నేను కోరుకుంటూ మీ అందరూ ఇప్పటి వరకు సహకారం చాలా మంచిగా అందించారు. ఇలాగ ప్రతి లోక్ అదాలత్ ప్రీవియస్గా రెండు లోక్ అదాలత్లో నేషనల్ లోక్ అదాలత్లో మీ అందరి సహకారంతోనే ఇటు advocates, members of the bar, advocates అందరూ, అలాగే police people and liaisoning officer, SP గారు, next press and electronic media, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కక్షిదారులు అందరూ కూడా అర్థం చేసుకుని వాళ్ళు ఫెయిర్గా వాలంటరీగా ముందుకొచ్చి అనేక కేసులు ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్లో సెటిల్ అయ్యే విధంగా తోడ్పడినందుకు ముందుగా కృతజ్ఞతలు అందరికీ కూడా. ఇదే యొక్క కోఆపరేషన్ ముందు ముందు కూడా మీ దగ్గర నుంచి ఉండాలని, ఇవాళ జరిగేటువంటి స్పెషల్ లోక్ అదాలత్లో కూడా మీ యొక్క బాధ్యతగా మీరు కూడా ముందుకొచ్చి మాకు పూర్తి సహకారం అందించమని చెప్పి ఈ సభాముఖంగా అందరినీ అడుగుతూ జరుగుతుంది. ఈ స్పెషల్ లోక్ అదాలత్లో ఎప్పుడు జరిగే లోక్ అదాలత్ లాగాని నేషనల్ లోక్ అదాలత్ జరిగేటట్టుగానే అన్ని రకాల కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్, అదేవిధంగా అన్ని రకాల సివిల్ తగాదాలు, Including HMO marriage issues కానీ, ఎన్ఐ యాక్ట్ కేసెస్ కానీ, చెక్ బౌన్స్ కేసెస్ కానీ, అన్నీ కూడా అన్ని రకాలు కూడా మీరు ఈ యొక్క స్పెషల్ లోక్ అదాలత్లో మీ కేసెస్ అన్నీ కూడా మీరు పరిష్కరించుకోవచ్చు. చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వలన వేసుకునేటువంటి అన్నదమ్ముల మధ్యన చిన్న చిన్నగా వచ్చే తగాదాలు పెద్ద అయ్యి దాని ద్వారా వేసుకున్నటువంటి పార్టీషన్ సూట్స్ కానీ, అదేవిధంగా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న ఇష్యూస్, ఎగో ఇష్యూస్ ద్వారా మొదలయ్యి అవే పెద్దగా అయ్యి విడాకుల దాకా కోర్టు దగ్గరకు వచ్చినటువంటి ఇష్యూస్ కానీ, అదేవిధంగా క్షణికావేశంలో చేసినటువంటి నేరాలు కానీ ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా మీరు రెక్టిఫై చేసుకుని ఒక ముందుకు వచ్చి రాజీ మార్గం ద్వారా మీ యొక్క కేసుల్ని పరిష్కరించుకున్నట్లయితే మీ యొక్క సమయం ఆదా అవుతుంది. అదేవిధంగా డబ్బు కూడా ఇంకా వృధా అవ్వకుండా ఉంటుంది. అదేవిధంగా అడ్వకేట్స్కి కూడా వచ్చే నష్టం ఏమీ లేదు, వాళ్ళకు రావాల్సినటువంటి ఫీజులు కూడా సకాలంలో వస్తాయి ఇక్కడ. కాబట్టి మీరు ఎవరు కూడా ఈ కేసెస్ డిస్పోజల్ అవ్వడం వలన it in one way or other it affects our profession అని చెప్పి అనుకోవద్దు. Please come forward. అది ఎప్పుడు కూడా litigation is an unending process కాబట్టి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాబట్టి మీ పూర్తి సహకారం అంత ఇప్పటి వరకు కూడా మీటింగ్స్ అందరితోనూ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా పాజిటివ్గా రెస్పాన్స్ ఇచ్చారు.